ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు పూతలపట్టు పోలీస్ స్టేషన్లో టీడీపీ కార్యకర్త దినేష్ నిర్బంధం. వీడియో సోషల్ మీడియాలో వైరల్. చిత్తూరు జిల్లా పూతలపట్టు పోలీస్ స్టేషన్లో టీడీపీ కార్యకర్త దినేష్, భార్య సుభద్ర, కుమార్తె సహస్రతో ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దినేష్ తెలిపారు, పోలీసులు అక్రమంగా వారిని నిర్బంధించారని, స్థానిక నాయకులు యువరాజు నాయుడు, దొరబాబు చౌదరి, గణపతి నాయుడు వారిపై దుర్వ్యవహారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వీడియోలో దినేష్ తన కుటుంబంతో పోలీస్ స్టేషన్లో కూర్చుని తమపై జరిగిన వేధింపుల గురించి వివరించారు. సంఘటనపై స్థానికంగా తీవ్ర ప్రతిక్రియలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియా వేదికగా ఈ వీడియో నిన్నటి నుంచే విస్తృతంగా పంచబడుతోంది. పోలీసుల ప్రత్యుత్తరం ఇంకా అందలేదు. దీనిపై సంబంధిత అధికారులు విచారణ చేపట్టనున్నారు. దినేష్ మరియు అతని కుటుంబం నిర్దిష్టంగా తమ హక్కుల కోసం పోరాడతారని, అధికారుల అక్రమ చర్యలపై సముచిత చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ ఘటన స్థానిక రాజకీయ వాతావరణంపై ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.
సార్, దా, నువ్వు ఎత్తుకో. ఎత్తుకో, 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 ఎత్తుకో. పూతలపట్టు పోలీస్ స్టేషన్లో నా బిడ్డ ఏడుస్తాంది. నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోబెట్టినారు మా సారు. ఈ సార్ మెయిన్ లైవ్లో ఉంది, మీరే మాట్లాడండి. దొరబాబు చౌదరి, యువరాజు నాయుడు, గణపతి నాయుడు, వీళ్ళు ముగ్గురు ఈయనకి ఫోన్ చేశారంట, వీళ్ళే మాట్లాడినారు. ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. నా బిడ్డని చచ్చిపోయినా పర్లేదు, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు, అనవసరమైన కేసులో ఇరికిచ్చినారు సార్. మీరు తీయండి సార్. మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికిచ్చినారు, నా మీద కేసులో ఇరికిచ్చినారు. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? అది చెప్పండి. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? అది చెప్పండి సార్. నా మీద కేసు పెట్టినారు, ఓకే, నేను తప్పు చేసిన. కేసు పెట్టిన వాళ్ళు ఎక్కడ? కేసు కంప్లైంట్ ఎక్కడ? అవి మీరు చెప్పరు, అవన్నీ మీరు చెప్పరు. కానీ నన్ను మాత్రం లోపలేస్తారు, కొడతారు, తిడతారు, అమరా బూతులు అడుగుతారు. అవును, తప్పేం లేదు, తప్పే లేదు సార్. తీసుకోమని చెప్పండి సార్. సార్, నేను అనుభవించినాను సార్, నేను ఆడ కూర్చున్నాను సార్ అక్కడ, నేను తప్పు చేయకుండా సార్. సార్, ఇది చూడండి సార్, మొహం ఇది చూడండి, నేను ఫ్యాన్ తిప్పుతా, సెలవు నా దెబ్బలు చూడండి సార్, చూడండి సార్, ఒక్క నిమిషం సార్, చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, నా దెబ్బ చూడండి సార్, చూడండి, చూడండి సార్, చూడండి సార్. ఎట్ట సార్ న్యాయం ఒకటి లేదు సార్. నేనేం సార్, సార్ నేను అడుక్కున్నాను సార్, నేను అడుక్కున్నాను సార్, నేను అడుక్కున్నాను సార్, నేను అడుక్కున్నా, మీరు ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. అడుక్కున్నాను సార్, నా మీద కేసు కట్టకుండా ఎట్ట కూర్చోబెడతారు మీరు మమ్మల్ని?
ఆ? కేసు పెట్టాడు ఎక్కడ సార్? నేను గుద్దేసిన, నన్ను గుద్దినాడు సార్. ఇది చూడండి సార్, ఇక్కడ దెబ్బ తగిలింది సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ కూర్చోలేకపోతున్నాను సార్ ఇక్కడ నేను. చూడండి సార్, చూడండి సార్. నా బాధ ఎవరు చెప్పాలి సార్ నేను? నా బిడ్డ ఏడుస్తాంది, నేను ఎవరు చెప్పుకోవాలి నేను? వాళ్ళని పిలిపించండి, మాట్లాడదా. పిలిపించండి సార్, పిలిపించండి. పిఎస్ఆర్ గ్రూప్ లో పెడతాను, అందరికీ పెడతా. ఈ వీడియో కూడా మొత్తం పెడతా, లైవ్ లో కదా పోతాంది. పెడతాను సార్, నేను పెడతాను సార్.
మాకు మానస.